హలో అండి అందరికీ. ఈరోజు మా నాయనమ్మ చేసే పద్ధతిలో క్యాబేజ్తో పకోడీ తయారు చేస్తున్నాను. ముందుగా క్యాబేజీని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇందులోకి నేను కారం వేయట్లేదు, మా నాయనమ్మ అప్పుడు ఎలా చేసేదో అలానే చేసి చూపిస్తున్నాను. శనగపిండి, బియ్యపిండి, అలాగే ఈ క్వాంటిటీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు. శనగపిండి కప్పు వేసుకుంటే మనం బియ్యపిండి హాఫ్ కప్పు వేసుకోవాలి. క్యాబేజీ తురుములో ఆనియన్స్ ఎందుకు వేస్తున్నానంటే క్యాబేజీ ఫ్లేవర్ కొందరికి నచ్చదు కదా, సో మా ఇంట్లో మా బాబుకి నచ్చదు, అందుకని కొన్ని ఆనియన్స్ వేసి కలుపుతున్నాను. ఇందులో గట్టి పకోడీ చేస్తున్నాం కాబట్టి శనగపిండి బియ్యపిండి సరిపోకపోతే వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడైంది కదా, ఇందులో మనం పకోడీని వేసి పకోడీలాగా కాల్చుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే క్యాబేజీ పచ్చిది కదా, కొంచెం టైం పడుతుంది మనకి. చూడండి, ఎంతో రుచికరమైన క్యాబేజ్ పకోడీ తయారైపోయింది. వేడి వేడిగా చాలా బాగుంటాయండి టేస్ట్ ఇవి. చూడండి, మనం బియ్యపిండి వేసాం కదా, క్రిస్పీగా వచ్చాయి. నూనె కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.